ఇంకోటి బాపి, ఒక రూరల్ ప్రాంతం నుంచి వచ్చి ఒక పాటల రచయితగా సినీ రంగంలో కూడా ఒక నంది అవార్డు అందుకున్నావు. నీకు అది నువ్వు ఎట్లా ఎట్లా ఫీ ఏంది లెక్కలు చేయప్పుడు కానీ గొప్పనే కదా మన జిల్లాకి, మా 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 జిల్లా నుంచి ఒక
ఏమో నేను ఆ పురస్కారాన్ని పెద్దగా ఏం లెక్క చేయలేదే, నాకేం పెద్ద కిక్కియలే. గొప్పనే. నాకు దాన్ని కన్విన్స్ చేసింది ఎవరో తెలుసా? ఆ అవార్డు నేను రిజెక్ట్ చేసిన.
ఫస్టా
మీకు దీని వెనుక కూడా కథ చెప్తా. ఆ అవార్డు నాకు ప్రకటిస్తే మీరు చెక్ చేయండి, ఆ సంవత్సరం మొత్తం వచ్చిన నంది పురస్కారాలన్నీ, రెండు వేల పదకొండుకు వచ్చిన నంది పురస్కారాలన్నీ తెలంగాణకు సంబంధించిన వాళ్ళకు వస్తాయి. ఆ అవార్డు ప్రకటన జరిగిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే, ఆ లిస్టు చూసిన తర్వాత ఆ అనౌన్స్మెంట్ అంతా ఏదో మన వాళ్ళు ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇచ్చేది, ఇది నాకు వద్దు అని రిజెక్ట్ చేసిన.
ఎట్లా అనిపించింది మీకు?
చేస్తే నేను చెప్తూనే ఉంటే అనిపించింది అంటే ఏంది, వద్దని రిజెక్ట్ చేసిన నేను. నేను రిజెక్ట్ చేస్తే దీన్ని కన్విన్స్ చేసింది ఎవరు తెలుసా మీకు? మీరు ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తి నన్ను కన్విన్స్ చేసిండు. నన్ను కన్విన్స్ చేసిన వ్యక్తి వేణు ఊడుగుల గారు, డైరెక్టర్ ఉన్నారు కదా విరాట పర్వం సినిమా డైరెక్టర్.
విరాట పర్వం, ఎస్. నువ్వు కూడా
ఆ వేణు ఊడుగుల గారు నన్ను కన్విన్స్ చేసి, అరే నీకు అర్థమైతలేదురా అసలు అవార్డు, సరే తెలంగాణ వాళ్ళకి ఇచ్చినారు అనుకుందాంరా, ఇన్ని పాటలు ఉండగా నీ పాటకి ఎందుకు వచ్చిందిరా అంటే నీ పాటలో నీతి ఉన్నదనే కదా. అరే ఆయన చెప్పిన మాటకు అప్పుడు ఆయన కోసం కన్విన్స్ అయినా, ఆయన కోసం కన్విన్స్ అయినా, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఫిక్స్ వద్దు మనకి ఇది. అప్పుడు నన్ను ఇంకా ఏం మోటివేట్ చేసిందంటే, ఈ అన్న అన్న మాటలో నిజాయితీ ఉన్నది కదా, ఇంకొంచెం దాన్ని డెప్త్ పోయి కనుక్కుందామని జ్యూరీలో ఎవరున్నారు అని కనుక్కున్నా. రఘు కుంచె అని సినిమా గాయకుడు, మ్యూజిక్ డైరెక్టరు, చాలా మంచి వ్యక్తి ఆయన.
అవును, సింగర్ సింగర్ అవును,
ఆ అన్న ఉన్నాడు అని తెలిసింది. ఆయనకు నేను ఫోన్ చేసిన, ఈ అవార్డుని ఈ పాటకు ఎవరు డిక్లేర్ చేశారన్న అని అడిగిన. అడిగితే అప్పుడు ఆయన చెప్పింది నాకు, తమ్ముడు యాక్చువల్గా జగదానందకారక సాంగ్ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారి పాటకి ఇవ్వాలనేది జ్యూరీలో మొదట అభిప్రాయం ఉండే తమ్ముడు, కానీ నీ పాటకి అవార్డు ఇవ్వాలని retired high court lawyer, supreme court lawyer Ramani గారు, నెల్లూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఆమె నీ పాటకు అవార్డు ఇవ్వడం అనేది న్యాయం, జగదానంద కారక అనేది ఊహ, రాతి బొమ్మల్లో కొలువైన శివుడు అనేది సత్యం, ఇక్కడ మన కళ్ళ ముందు జరిగిన ఒక మరణం, ఆ పాట సమాజానికి ఉపయోగపడే పాట.
గ్రేట్.
ఒక తల్లి కడుపు కోతను, ఎందరో తల్లుల కడుపు కోతను తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రాంతం ప్రాంతంలో ఉన్న తల్లుల బాధని చెప్పిన పాట. ఆ పాటకు సమాజం అంతా స్పందించింది. ఆయన పాటకి అవార్డు ఇవ్వడం అనేది ధర్మం అని ఆమె ఈ ప్రతిపాదన పెట్టింది. అంటే ఆమె ఫోన్ నెంబర్ కూడా కనుక్కున్నా. ఆమె ఫోన్ నెంబర్ తీసుకొని ఆ అమ్మకు నేను ఫోన్ చేసి, నేను ఫలానా పాటల రచయితనమ్మా, నా పేరు ఇది, నా పాటకు పురస్కారం ఇచ్చారు, ఇది మీరు పెట్టారా మా తెలంగాణ వాళ్ళు పెట్టారంటే, నేనే పెట్టిన బేట దాన్ని, ఎంత గొప్పగా రాసినావు నువ్వు, నువ్వు అర్హునివి, ఆ అవార్డు నీకు రాకపోతే అన్యాయం అన్నది. అప్పుడు మా వేనన్న చెప్పిన విషయాన్ని లెక్కలో తీసుకొని ఇంత పరిశోధన చేసి వెళ్ళి అవార్డు తీసుకున్నా.
వీరన్న సినిమా కూడా మంచి లిరిక్స్ ఇచ్చినట్టు నువ్వు బాపి.
ఇచ్చినాం ఇచ్చినాం వేనన్న చేసిన
అదే అది ఏమో ఏమో రాసినట్టు నక్సలైట్లకు సంబంధించి
అది గద్దరన్న బాణిలో ఆశలేని రెక్కలైతే ఓలచ్చ గుమ్మడి, ఆకాశాన్నే తాకవచ్చే ఓలచ్చ గుమ్మడి, సంకల్పం నీ శ్వాస అయితే ఓలచ్చ గుమ్మడి, సంద్రాన్నైనా ఎదురీదొచ్చే ఓలచ్చ గుమ్మడి, నేను నీవే ఉలివై తొలచుకొని నడవాలి చీకటి దాటుకొని, నింగి తాకే పర్వతాల ఓలచ్చ గుమ్మడి, నిలబెట్టింది ఎవ్వరమ్మో ఓలచ్చ గుమ్మడి, మట్టి ఒడిని తట్టి లేపే ఓలచ్చ గుమ్మడి, నదికి నడక నేర్పిందెవరే ఓలచ్చ గుమ్మడి. ఈ పాట ఒక గంట రెండు గంటలు రాసినాము.
అంతే.
ఆ కుర్చీలో నేనుంటా, ఈ కుర్చీలో వేనన్ను ఉంటాడు. ఇదే ఆఫీస్లో
ఇదే ఆఫీస్లో
ఉయ్యాల మీద కొద్దిసేపు కూర్చున్నాం ఇద్దరం, దాని మీద కొద్దిసేపు పడుకొని అటు ఇటు ఊకుంటూ రాసిన, అక్కడ బయట కొద్దిసేపు రాసిన, దీంట్లో కూర్చుంటాడు అన్న, సారీ ఈ కుర్చీలో వేనన్న.
ఏం
అట్లా ఆ సినిమాకి ఈడ ఆ ఒకటే వర్షన్కి ఒకటే బాణికి రెండు రకాల సాహిత్యం రాసిన. అట్లా నాకు ఆ అన్న నుంచి దీన్ని తెలుసుకొని ఫోన్లు చేసి అట్లా పోయి తీసుకున్నా. ఇదే విషయాన్ని నేను మళ్ళీ నాకు జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు డమరుకం సినిమా డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారి ఆఫీస్లో ఒక సినిమాకు పాటలు రాసే కార్యక్రమం ఇద్దరం కలిసినప్పుడు నేను ఆయనకు చెప్పిన, సార్ అది మీ పాటకు రావాల్సిన అవార్డు నాకు వచ్చింది సార్, నాకు కొంచెం గిల్టీగా ఉంది సార్, ఈరోజు మీకు చెప్తాను నా ఫీలింగ్ పోయింది సార్ అని చెప్పిన. ఆయన నన్ను కుర్చీలకి వెళ్ళి కౌగిలించుకొని, తెలంగాణ వాళ్ళు ఎంత నిజాయితీ పరులే, ఎంత ఎంత నీ నువ్వు ఎంత నిజాయితీ పరును అయితే ఈ మాట చెప్పాలి అని నేను. అట్లా నాకు అవార్డు పట్ల నాకు ఏమంటారు, నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అదేదో కొట్టిన అనే కిక్కు లేదు నాకు.